ఈ వీడియో మీరు జనవరి 3 లోపు చూస్తున్నారు అంటే మీరు మహర్జాతకులు, చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే సాక్షాత్తు ఆ ప్రళయకాలరుద్రుడి ప్రతిరూపమైన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది కాబట్టి. జనవరి 3 అనేది 2026లో రాబోయే మొట్టమొదటి శనివారం. ఎవరైతే ఆ రోజు నేను చెప్తున్న ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తూ ఆ శనీశ్వరుడి గుడికి వెళ్తారో వాళ్ళకి ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ భూమిపైన జన్మించిన ప్రతి ఒక్కడి మానవుడి జీవితంలో శనీశ్వరుడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఏలినాటి శని, కంటక శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఆ శనిదేవుడి అనుగ్రహం లేక చాలా మంది మానవులు బాధలు కూడా పడుతూ ఉంటారు. ఆ రోజు నేను చెప్తున్న ఈ మంత్రం 3 సార్లు జపించడం వల్ల గతంలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ శుద్ధి చెందుతాయి. మీ పైన ఉన్న శని ప్రభావం మొత్తం తొలగిపోతుంది. 2026లో మీరు చేసే ప్రతి పని వెనక సాక్షాత్తు ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంటుంది. ఈ మంత్రం నేను కళ్ళు మూసుకుని 3 సార్లు చదివినప్పుడు నేను రియల్ గా ఆ స్వామిని ఫీల్ అయ్యాను. అంత శక్తివంతమైనది ఈ మంత్రం. మీకు ఈ మంత్రం కావాలి అంటే నన్ను ఫాలో చేసి శనీశ్వర అని కమెంట్ చేయండి. ఇదే ఆ మంత్రం. ఓం శం శనీశ్వర.